ఈ మూడు చొక్కాలే అవుతాయి నా వద్దులేవయ్యా నా కుట్టు చాలు తమ్ముళ్ళని చూసి చాలిందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మధు వాడు గోపి ఆఖరోడు శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువుపలేదు కాని వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడూ ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది కాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే ఏంటండి బాబు ఎదిగేసిన పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళకి పెద్ద వయసే ఉందని అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి చెటి ఏమన్నా వినిపించి చావదు నానమ్మా వెళ్లేది గణపతి కాదే పెరుగు అవునా నెత్తి మీద కదా నువ్వు కళ్ళ చోడు పెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ చోటు పెట్టుకోకపోతే నాకు అంటే నాకు వయసు అయిపోయిందని దెబ్బ పడుతున్నావన్నమాట ఇందులో దెప్పడానికే ఉంది నువ్వేమన్నా పొడుచు దానివాళ్ల నేను కూర్చోగలను సరి సర్లే నీతో నా ఎందుకు కానీ తమ్ముళ్ళే డ్రెస్ చాలా బాగుంది చచ్చా ఏం ఏ బాగున్నాయిరా మరి పొడుగైపోయాయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు నాదే నువ్వు తప్పు చేయడం అనయా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అనయ్యా ఇప్పుడు చూడు

ఏదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా ఏమైందిరా ఇప్పుడు చూడు ఏమంటే ఆ కోతి గంజలు మీరు నాన్న చిన్న పిల్లలు అయిపోతున్నారు నా దగ్గర పెట్టుకున్నారంటే కాళ్ళు విరపడతాను జాగ్రత్త ఎలా ఏడిపిస్తున్నారు ఏమయా వచ్చేపు అయింది ఏం కావాలి ఏంటని అడగరా ఏంటి వేళాకోళంగా ఉందా నీ కట్టికి సర్వర్ లాగా అయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగండియా రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చుంటే క్లీనింగ్ కూడా చేస్తాడు ఎవడెవడో తెలియదు ఏంటో తెలియదు ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతాం ఏందా ఇదే నేను ఉల్లుదో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా అంతే కదా ఒక్క నిమిషం ఇదేంటి ఉల్లి ఇది దోశ రెండు కలిపితే ఉల్లి దోశ ఉల్లి దోశ కానీ ఏం బావా అది అలా ఉండాలి గోల్డ్ అంత ఆయిల్ షో అదే మెయింటైన్ అదే గురువు గారు ఏంది మీకు మీ హోటల్ కు మేము మేమిద్దరం ఇంత ఆదా చేస్తున్నాం కదా నాకో యాభై తనకో వద్ద జీత పెంచొచ్చు కదా నువ్వు మాట్లాడేది అవతల వెళ్ళి ట్రైనింగ్ తీసుకోలేదా వెళ్ళు రమేనయ్యా సప్లై ఎక్కడ చూసా వెళ్ళిపో అమ్మా ఛాన్స్ దొరికితే చాలు జీతం పెంచు జీతం పెంచు ఎక్కేస్తారు నాకు బొచ్చు పెరగట్లా మీకు జీతం ఎందుకు పెంచేది అమ్మో నా బొచ్చు ఇదిగో ఈ నెమలికని ఏదైనా పుస్తకంలో పెట్టుకో పిల్లల్ని పెడుతుంది ఏ అలాగే సాయం జన్మలో మర్చిపోలేను కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను ఎలా తీర్చుకోగలను ఇందులో ఏర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరీని నా తమ్ముడు మధుకిచ్చి అదృష్టం చేసుకుని నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే

చెప్పావా అలాంటివే ఉండవు ఇక్కడ ఏమడిగారు వాడ ఒక్క నిమిషం వస్తా ఇంకేమన్నా కావాలా పొద్దు ఇవాడ మన హోటల్గా

ఉత్తరం టౌన్ లో మన సుందరం లేడు వాళ్ళ రాసింది రాసింది వచ్చే నెలలో ఏదో ఫ్యాక్టరీ పెట్టడానికి మన ఊరు వస్తున్నారంట వాళ్ళ అమ్మాయి చదువు కూడా పూర్తయిందంట చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు ఎదిగిన తర్వాత ఎలా ఉందో చూడమని ఫోటో కూడా పంపించింది అవును అమ్మాయి ఫోటో ఎందుకు పంపించినట్టు ఇందులో అర్థం కాకపోవడానికి ఆ గౌరీని మంచి రోజు చూసి బయలుదేరతాను ఫోటో తీసుకెళ్లి తమ్ముడు చూపించు అలాగే ఒరే గోపి ఇలా రా ఏంటన్నామా పట్నంలో మన సుందరం లేడు వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మాయి గౌరీ ఫోటో పంపించిద్రాగా ఏది చిన్నప్పుడు ఎంత ముచ్చటగా ఉండేది ఇప్పుడు ఎంట్రా ఇలా తయారైంది చాలా అసైనా ఉంది ఎత్తు పళ్ళు చప్పుడి ముక్కు బా నాకు డోకొస్తుంది బాబు ఏంటనే వదిలేలా ఉంది ఎలా ఉన్నా పర్వాలేదురా తనే నా భార్య అని చిన్నప్పుడే ఖాయం అయిపోయింది ఆ ఫోటో లేవు వద్దన్నయ్య ఈ ఫోటో నువ్వు చూసావంటే జీవితం మీద వ్యక్తపడుతుంది వదిన సూపర్ జరిగేటట్టు కంగ్రాట్స్ ఇలాగే ప్రతి ఏడు మీరే ఉత్తమ వేత్తగా ఎన్నికి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆయన కాకపోతే ఎలా బాగున్నావా ఏంటంటే అలా చూస్తున్నారు సుందరం నా స్నేహితుడు పైగా మా ఊరి వాడు చెప్పరా ఎక్స్క్యూజ్ ఇలా కూర్చును ఇప్పుడే వస్తాను అలాగే సార్ లంచ్ ఈస్ రెడీ ఎక్స్క్యూజ్ మీ ఫ్రెండ్స్ లంచ్ ఇస్ రెడీ భోజనం చేయాలనుకున్న వాళ్ళంతా పైకి వెళ్ళండి ప్లీజ్ గో దిస్ వి ప్లీజ్ రండి సార్ ప్లీజ్ గో ఎక్స్క్యూజ్ మీ మీరు కూడా భోజనానికి వెళ్ళాలి అలాగే నండి నువ్వు ఎక్కడికి కూర్చో మనందరం కలిసి పోం చేద్దాం హలో సార్ రండి రండి టైంకి వచ్చారు అన్నయ్య గారు మీరా నమస్కారం అండి ఎక్కడికి ఇప్పుడే వచ్చానమ్మా ఇంట్లో అందరూ బాగున్నారా అందరూ బాగున్నారు అవునమ్మా అమ్మాయి గౌరీ తన ఫ్రెండ్ ఒక అమ్మాయి అమెరికా నుంచి వస్తుంది రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్ కి ఏంటి ఇంత సడన్గా గా అబ్బే ఏం లేదురా నా తమ్ముడు పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాను ఓహో ఏదైనా డబ్బు సాయం కావాలా అదేంట్రా సుందరం నా తమ్ముడికి నీ కూతురికి పెళ్లి జరిపిద్దామని చిన్నప్పుడే అనుకున్నాం కదా అవును నీ తమ్ముడు ఏం పని చేస్తున్నాడు హోటల్లో పనిచేస్తున్నాడు జీతం ఎంత నెలకి ఎనిమిది వందల యాభై దాకా వస్తుంది ముఖేష్ కనకారావు సార్ అయ్యా ముఖేష్ సార్ నీ జీతం ఎంత టెన్ థౌసండ్ సార్ అంటే పదివేలు ఎస్ సార్ నీ జీతం ఎంత రెండు వేలయ్యా ముఖేష్ సార్ వాడి నీ భుజం మీద వేసుకుని నీ కళ్ళజోడు వాడికి పెట్టు సార్ అది డూ వాట్ ఐ సే ఎస్ సార్ ఎలా ఉంది బాగోలేదు కోటు బూటు వేసుకున్న ఆయన టవల్ వేసుకున్నాడు పంచ ఆయన కళ్ళజోడు పెట్టుకున్నాడు పొంతన లేదు కదా ఇక మీరు వెళ్ళండి ఎస్ నీ తమ్ముడికి నా కూతురికి పెళ్లి జరిగిందంటే వాళ్ళ జంట కూడా ఇలాగే ఉంటుంది ఒకప్పుడు నువ్వు నాకు చాలా డబ్బు సహాయం చేసావు నేను కాదంటం లేదు కావాలంటే ఆ డబ్బు వడ్డీతో సహా తీసుకో అంతేకాని ఇలా సంబంధం అది ఇది అని మాట్లాడటానికి ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు అవతల నాకు చాలా పనులు ఉన్నాయి వస్తాను ఎలాగో వచ్చావు కాబట్టి బోన్ చేసి వెళ్ళు ఒక్క నిమిషం సుందరం గారు మీరు నా పాత స్నేహితులు సుందరం అనుకుని వచ్చాను ఇలా డప్పున సుందరంగా మారానని తెలుసుంటే అసలు ఈ పక్కకే వచ్చుండేవాడిని కాదు కనీసం భోంచేసి వెళ్ళమన్నారు చాలా సంతోషం వస్తానండి వస్తానమ్మా ఏమన్నాడు అమ్మాయి జాతకం ప్రకారం ఇంకో రెండేళ్ల వరకు పెళ్లి దానికి నువ్వేమన్నావు జాతకంలో అలా ఉన్నప్పుడు దానికి మనమేం చేయగలను ఎలాగో ఇంతకాలం ఆగేం కదా అది రెండేళ్లే